Hi friends, welcome to my channel. అందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. మీ అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈరోజు అయితే మటుకు పాయా కర్రీ అయితే చేస్తున్నానండి. అంటే కొంతమంది మేకకాళ్ళు అని కూడా అంటారు. మేకకాళ్ళు పులుసు అయితే పెడుతున్నానండి. ఎందుకంటే కొంతమంది చాలామంది అయితే సూప్ పెట్టుకుంటారు, నేనైతే పులుసే పెడుతున్నాను. మీకు మేకకాళ్ళు ఇప్పుడు చూపిస్తున్నాను కదండి. పసుపు ఉప్పు అయితే కలిపేసి పక్కన పెట్టానండి. ఎందుకంటే ఆ స్మెల్ అయితే నేను అస్సలు భరించలేకపోయానండి, అంత స్మెల్గా ఉంది. అప్పుడైతే మా పిన్ని చెప్పింది, ఇలాగా ఉప్పు పసుపు వేసి అయితే కలిపేసి పక్కన పెట్టుకుంటే అస్సలు స్మెల్ ఉండదని చెప్పిందండి. నేనైతే అలాగే కలిపేసి పెట్టాను. నేను కూడా ఈ మేకకాళ్ళు వండడం ఫస్ట్ టైం అండి, కానీ చాలా బాగా అయితే కుదిరింది. ఇంకా హోల్ గరం మసాలా మీకు చూపించాను కదండి. అంటే కొంచెం ఎక్కువే ఆడాను నాకు కావాలని పొడి. దాల్చిన చెక్క, లవంగం, యాలకులు, కొంచెం జీలకర్ర ఇవన్నీ కలిపి మసాలా పొడి అయితే ఆడుకున్నానండి. నాకైతే ధనియాల పొడి అయితే ఉంది, అందువల్ల ఇంక ధనియాల పొడి అయితే అందులో వేయలేదు, ధనియాలు అయితే వేయలేదు. ఇంక మనమైతే ఈ కూర చాలా సులువుగా కుక్కర్లో అయితే చేసుకోవచ్చండి. ముందుగా అయితే కుక్కర్ పెట్టుకొని నూనె బాగా మరిగాక మనం ఇందాక కోసుకున్నాం కదండి ఉల్లిపాయ టమాటా, ఆ ముద్ద అయితే ముందు నూనెలో అయితే వేయించుకోవాలండి. పచ్చిమిర్చి కానీ ఉంటే పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చు. ఇంక ఇది పిల్లలు ఉన్నారు కదా సెలవులకి, ఇంక అందువల్ల పిల్లల కోసమని ఎక్కువ స్పైసీగా అయితే చేయలేదండి. మిరియాల పొడి అయితే మటుకు వేసాను. ఇంక నేనైతే టమాటా ఉల్లిపాయ ముద్ద ఆడిసానండి. ఆడిసిన దాంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇంట్లో ఉంటే కనుక అది కొంచెం వేసానండి, ఒక 2 చెంచాలు. ఇంకా ఈ
వీడియోలోకి వెళ్ళే ముందు ప్లీజ్ లైక్ చేయండి కొంచెం, మీకు వీడియో కానీ నచ్చితే.
అయితే మటుకు చాలా బాగున్నాయండి లేతకాళ్ళే. ఇంక ఇవి అల్లం వెల్లుల్లి మొత్తం ఉల్లిపాయ పచ్చివాసన పోయేదాకా బాగా వేయించుకోవాలి. ఇది బాగా వేగి చిన్న నూనె తేలుతుందనగా అప్పుడు మనం మిగతా ప్రాసెస్ అయితే చేసుకోవాలి. ఇందాక మనం మేకకాళ్ళు తీసి పక్కన పెట్టుకున్నాం కదండి, అదైతే శుభ్రంగా కడిగేసుకోవాలన్నమాట. ఏమేమి అక్కడ నీట్గా మనం క్లీన్ చేసుకొని పక్కన పెట్టేసుకుంటే కనుక ఈ లోపు ఈ ముద్ద అయితే చక్కగా సాల్ట్ వేసి పక్కన ఉంచితే బాగా మగ్గిపోద్దండి. ఇంకా మగ్గిపోగానే మనం ఇందులోకి అయితే మిగతా ఐటమ్స్ అయితే వేసుకోవాలి. అసలు ఈ పులుసు అయితే మటుకు రొంపగా కానీ దగ్గుగా కానీ అసలు ఏమైనా కొంచెం చిరాగ్గా ఉన్న వాళ్ళకైతే మటుకు నోరు బాగాలేని వాళ్ళకి తింటే మటుకు చాలా బాగుంటుందండి. అసలు అంత మొత్తం రొంప అయితే ఎగిరిపోద్ది, అంత టేస్టీగా ఉంటుందండి. ఇంక ఇగోండి మాకు 4 కాళ్ళు ఇంత అయితే అయ్యాయి. శుభ్రం కడిగేసుకున్నాను, పసుపు ఉప్పు కలిపి పక్కన పెట్టుకున్నాను కదండి. అది కడిగేసుకొని చక్కగా ఈ ముద్ద వేగాక ఆ మేక కాళ్ళు కూడా వేసేసానండి. చక్కగా చాలా బాగుందండి. అసలు కాళ్ళు కూడా నీట్గా క్లీన్ అయిపోయి అసలు ఇంకా ఈ ఉప్పు పసుపు వేసాక అసలు స్మెల్లే లేదండి. అసలు నాకు చాలా బాగా అనిపించింది. ఇది ఒక చిట్కా కింద కూడా అనుకోవచ్చు మీరు. అసలు చాలామందికి తలకాయ స్మెల్ కూడా నచ్చదు కదండి, ఆ కాలుస్తారు కదా, అందువల్ల మీరు ఇలా ఉప్పు పసుపు వేసి కలిపేసి ఒక 10 నిమిషాలు కానీ పక్కన పెడితే అసలు స్మెల్ అయితే అస్సలు లేదండి. చాలా బాగుంది టేస్ట్ అయితే మటుకు. మనం చేపలు చూడండి ఉప్పుతో ఎలా కడుగుతామో, ఇది కూడా చిన్న చిట్కా లాగేనండి. చాలా బాగా అయితే వర్క్ అయ్యింది. ఇంకా చాలామంది అయితే ఈ మేకకాలతో పాటు తలకాయ కూడా వేసి వండుకుంటారు. నేనైతే మా బావ అయితే మటుకు 4 కాళ్ళు తీసుకొచ్చారండి. చాలా బాగా లేతగా అయితే ఉన్నాయి. ఇంకా మనం ఈ మేకకాళ్ళు వేసాం కదండి, వేసాక బాగా కలిపేసుకొని కొంచెంసేపు మగ్గనివ్వాలి. మగ్గాక 2 చెంచాలు కారం అయితే వేసుకున్నానండి. 2 చెంచాలు కారం, పసుపు, మనమైతే సాల్ట్ వేసుకోవాలండి. ఇంక ఇవన్నీ వేసి బాగా కలుపుకోవాలి. ఇంక కలుపుకొని మనం ఇంకా గరం మసాలా వేసుకున్నాక, గరం మసాలా ఉన్నా లేకపోయినా సరే మిరియాల పొడి అయితే మటుకు ఒక చెంచా కానీ వేస్తే, అంటే చిన్న టీ స్పూన్ అండి, ఒక చెంచా అన్నారని పెద్దది కాదు, చిన్న టీ స్పూన్ అయితే మటుకు వేసుకుంటే టేస్ట్ అయితే మటుకు సూపర్గా ఉంటుందండి. ఇంక ఇవన్నీ కూడా బాగా వేగనివ్వాలి. వేగి లోపల నుంచి కొంచెం వాటరీగా అయినట్టు రావాలన్నమాట. అందులో ఉన్న వాటర్ బయటకు వచ్చేయాలి. అలా మనం కలిపేసుకుంటే అసలు ఈ కూర అయితే మటుకు కరెక్ట్గా మనకి ఒక 20 నిమిషాల్లో అయితే రెడీ అయిపోద్దండి. కుక్కర్లో పెట్టేసుకోవాలి. ఇంక మనం బయట అయితే మటుకు టైం ఎక్కువ తీసుకుంటుంది. కుక్కర్లో అయితే మటుకు మనకు ఒక 5 విజిల్స్కి అయితే సూపర్గా ఉడికిపోద్దండి కూర. అసలు వండడం రాని వాళ్ళు కూడా ఇలా కానీ ట్రై చేస్తే చాలా బాగా కుదురుతుంది. ఇంకా మనం అన్నీ వేసాం కదా, ఇందాక చేసాను కదండి గరం మసాలా, అది కూడా ఒక 2 చెంచాలు అయితే వేసుకున్నానండి. ఇంకా గరం మసాలా వేసుకొని మనకు ఉంటే కనుక కొత్తిమీర అవి కూడా వేసుకోవచ్చు. ఇంకా నేను ధనియాల పొడి సపరేట్గా ఉంది కదండి, ధనియాల పొడి కూడా ఒక 2 టీ స్పూన్స్ అయితే వేసానండి. ఎందుకంటే మనకు జ్యూసీగా పులుసు అయితే బాగా వస్తుందండి. ఈ లోపు అయితే మనం కొంచెం చింతపండు నానబెట్టుకొని పక్కన పెట్టుకోవాలండి. ఒక చిన్నది నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని అయితే నానబెట్టి మనం పక్కన గుజ్జు తీసుకొని అయితే ఉంచుకోవాలి. ఇంక ఇదంతా చూసారా వాటరీగా వచ్చింది గ్రేవీలాగా. ఇంక ఇప్పుడు మనం ఇదే టైంలో మనం తగినంత వాటర్ అయితే వేసుకోవాలి. మనం ఆ పులుసు ములిగి ఇంకొక గ్లాస్ ఎక్స్ట్రా వచ్చేలాగైతే మనం వాటర్ అయితే వేసుకోవాలండి. ఎందుకంటే మనం కొంచెం విజిల్స్ అయితే ఎక్కువ పెడుతున్నాం కదా, అందులో ఉన్న దుమ్ముల్లో ఉన్న జ్యూసీ అంతా బయటికి వస్తుందండి. చాలామంది ఇది ఇలా సూప్ లాగే కొంచెం వాటర్ ఎక్కువ వేసుకొని కూడా తాగుతారు. మనమైతే పులుసులాగా కాబట్టి ఆ ముక్కలు ములిగేలాగైతే వాటర్ వేసి ఇంకా ఉప్పు అన్నీ ఇప్పుడే చూసుకోవాలండి. ఇంకా మీరు చూసుకొని ఒకసారి కానీ అన్నీ చెక్ చేసుకొని ఇంకా కుక్కర్ మూత పెట్టేసుకోవడమేనండి. ఇంక ఇవన్నీ ఒకసారి కానీ చెక్ చేసుకున్నాం అనుకోండి, ఇంకా మనకి అంతా పర్ఫెక్ట్గా అయిపోయినట్టే. ఇప్పుడు ఇందులో అయితే చింతపండు పులుపు అయితే అస్సలు వేయనండి. ఇప్పుడైతే కుక్కర్ మూత పెట్టేసి 5 విజిల్స్ అయిపోయాక అప్పుడు మనం మూత తీసుకోవాలండి. మూత తీసుకొని అప్పుడు చింతపండు పులుపు వేసుకోవాలండి. చాలామంది ఏంటంటే ఇలా పులుసుతో కుక్కర్లోనే ఇలా పులుసుతో పాటు చింతపండు కూడా వేసేస్తారండి. కానీ నాకు అలా అయితే నచ్చదండి. ఇలా అయితే మనకి చాలా 5 విజిల్స్కి చాలా మెత్తగా ఉడికిపోద్ది. ఇంకా నేను పుదీనా కూడా చక్కగా నలిపేసి అయితే వేసుకున్నానండి. మనం కోసి వేసుకున్న దానికంటే ఇలా నలిపేసి వేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఒక్కసారి రొంప ఎక్కువగా ఉండి తగ్గలేని వాళ్ళకైతే ఈ కూర ఒక్కసారి చేసి పెట్టండి, ఇంకా సూపర్గా ఉంటుంది. అసలు ఒక్కసారి తింటే ఇంక అస్సలు వదిలిపెట్టరు. నెక్స్ట్ కొంచెం కాల్షియం లేదు, బోన్ వీక్స్గా ఉన్నాయి, మనకి ముడుకులు నొప్పులుగా ఉన్నాయి అని కొంతమంది చెప్తూ ఉంటారు కదండి. అలా పెద్దవాళ్ళకు కూడా ఈ కూర అయితే చాలా బాగా మెడిసిన్ కింద అయితే పనిచేస్తుందండి. చాలా కాల్షియం రిచ్ ఫుడ్ అన్నమాట ఇది.
ఈ ఎముకలు మనకి ఏంటంటే తలకాయ మాంసం కానీ మేకకాళ్ళు కానీ చాలా బాగా పనిచేస్తాయి. ఇంకా కూర అంతా చూసారు ఇలా దగ్గరికి ఎగిరిపోయింది. ఎగిరిపోగానే మనం ఈ టైంలో కుక్కర్ మూత తీసాము కదా, ఇప్పుడు చింతపండు పులుపు అయితే వేసుకోవాలండి. ఆ క్లిప్ అయితే మిస్ అయింది, సారీ ఏమనుకోవద్దు. ఫస్ట్ టైం కానీ మన వీడియో చూస్తే ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక ఈ పులుసు అంతా కూడా మనం పులుపు వేసాక ఇలా దగ్గరికి అయితే ఎగిరిపోవాలండి. ఎగిరిపోయాక మనం ఇంకా ఆపేయడమే. ఆపేసి చక్కగా బౌల్లోకి అయితే తీసుకొని సర్వ్ చేసుకోవడమేనండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇగోండి మనకి గ్రేవీ చూసారు ఎంత బాగా వచ్చిందో. దుమ్ము నుంచి అయితే మనకి బోన్ అయితే చక్కగా సపరేట్ అయ్యిందండి. ఇంకా బోన్స్ అయితే మనకు చాలా టేస్టీగా ఉంటాయి ఫ్రెండ్స్. చిన్నపిల్లలకు కూడా చాలా కాల్షియం రిచ్ ఫుడ్ అండి ఇది. కాల్షియం అయితే చాలా బాగా అందుతుంది మీకు. చూసారా బోన్స్ ఎంత బాగా సపరేట్ అయ్యాయో. తప్పకుండా ట్రై చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఎలా ఉందో కామెంట్ చేయండి. బాయ్.